నమస్తే అండి. ఇవాళ మన చిత్తూరు శాసనసభ్యులు గౌరవనీయులు గురజాల జగన్మోహన్ గారి చేతుల మీదుగా చిత్తూరు జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి DSC పోటీ పరీక్షకు గాను ఎస్సీ ఎస్టీ సాంఘిక సంక్షేమ శాఖ ద్వారా మరియు మైనారిటీ సంక్షేమ శాఖ ద్వారా ముస్లిం మైనారిటీ పిల్లలకు DSC ఉచిత శిక్షణా కేంద్రాన్ని కుట్టి DSC చిత్తూరుని ఎన్నుకోవడం అనేటువంటిది జరిగింది. ఈ కోచింగ్ సెంటర్కి గాను మనకు దాదాపుగా నూట యాభై మంది విద్యార్థుల్ని సాంఘిక సంక్షేమ శాఖ ద్వారా, నూట యాభై మంది విద్యార్థుల్ని మైనారిటీ సంక్షేమ శాఖ ద్వారా ప్రభుత్వం కేటాయించడం అనేటువంటి జరిగింది. సో స్థానిక ఎమ్మెల్యే గారు స్థానిక ఎమ్మెల్యే గారు మరియు మన డిడి మైనారిటీ డిడి చెన్నారెడ్డి గారు ఆధ్వర్యంలో ఇవాళ మనం అందరికి కూడా ఉచిత పుస్తకాలు, ఉచిత మెటీరియల్ అనేటువంటిది పంపిణీ చేయడం జరిగింది. సో అదేవిధంగా పిల్లలకి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలతో తొంభై రోజులు ఉచిత ఉచిత శిక్షణ అనేటువంటిది హాస్టల్ వసతితో నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. సో ప్రత్యేకంగా DSC అభ్యర్థులు అందరూ కూడా ఈ కోచింగ్ సెంటర్ని ఎన్నుకున్నటువంటి సెలెక్ట్ అయినటువంటి ప్రతి విద్యార్థి కూడా ప్రతిరోజు క్లాసులకు వచ్చి ఈ సదావకాశాన్ని వినియోగించుకుంటూ మీరు మీ భవిష్యత్తులో ఉపాధ్యాయుడు కావాలని కోరుకుంటూ ఈ చిన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా మనకు ప్రతి విద్యార్థి కూడా ఇరవై పుస్తకాలతో సంబంధించినటువంటి స్టడీ మెటీరియల్ని ఇలా మనం బిట్ బ్యాంకు తర్వాత ఇది ఇలాంటి స్టడీ మెటీరియల్ అనేటువంటివి మనం ఇరవై పుస్తకాలతో కూడినటువంటి స్టడీ మెటీరియల్ని వాళ్ళందరూ కూడా ప్రతి విద్యార్థికి కూడా అందించడము. ఉదయం ఏడున్నర నుంచి సాయంత్రం ఏడున్నర వరకు ప్రతిరోజు కూడా ఉదయం పూట ఒక ఒక పరీక్ష, సాయంత్రం పూట మరొక పరీక్ష, ప్రతి ఆదివారం కూడా గ్రాండ్ టెస్ట్ నిర్వహిస్తూ సో సంస్థలో విద్యార్థుల్ని శిక్షణార్థులుగా శిక్షణ ఇస్తూ వాళ్ళందరూ కూడా ఉద్యోగం సాధించాలనేటువంటి తపనతో రాష్ట్ర స్థాయి ఫ్యాకల్టీతో మనం శిక్షణ అనేటువంటిది ఇస్తూ ఉన్నాం. అయితే ప్రభుత్వం ఇచ్చినటువంటి సమయం దృష్ట్యా సమయాభావం తక్కువగా ఉండడం వల్ల ఎక్కువ సమయం క్లాసులు మరియు వాళ్ళు చదవడానికి రివిజన్స్ అనేటువంటివి మనం కల్పిస్తూ ప్రతి సబ్జెక్టు కూడా స్కూల్ అసిస్టెంట్లు మ్యాథ్స్ కావచ్చు, ఫిజికల్ సైన్స్ కావచ్చు, సోషల్ కావచ్చు, బయాలజీ కావచ్చు, ఇంగ్లీషు, తెలుగు, అదేవిధంగా ఎక్కువ మన రా మన జిల్లాలో ఎక్కువ పోస్టులు ఉన్నటువంటి ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ కింద S G T post, second grade teacher పోస్టులు అనేటువంటి వాటికి కూడా మనం సో సుశిక్షితులైనటువంటి అధ్యాపక బృందం చేత నిర్విరామంగా నలభై ఐదు రోజుల పాటు శిక్షణ ఇచ్చేందుకు ప్రణాళిక రూపొందించి శిక్షణా కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం.